ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక తేలికైన అత్యంత అద్భుతమైన ఉపాయం చెప్తాను. మీరు ఆదివారం అమావాస్య వచ్చింది, పుష్యమి నక్షత్రం ఉంది. ఈరోజు మీరు మెడలో దీనిని ధరించండి. ఖచ్చితంగా మీకు కోటీశ్వరులు అవడానికి మార్గాలు తెలుస్తాయి, పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఒక చిన్న యంత్రాన్ని తయారు చేసుకోవాలి. యంత్రాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఏ విధంగా తయారు చేయాలి, ఎటువంటి ఫలితం మీకు కలుగుతుందో నేను వివరిస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొంచెం లెంతీగా ఉంటుంది, విశేషమైన శక్తి కలిగింది. ఇంట్లో మనం ఎవరైనా చేసుకోవచ్చు, ఇంట్లో ఉండే పదార్థమే. మనం ఈ ఉపాయానికి కావాల్సింది సింధూరం, ఆంజనేయ స్వామి కూడా సింధూరం, నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ, పేపరు, ఒక తావీజు, ఎర్రటి కల దారం, ఒక పుల్ల, ఏదైనా సరే. అలాగే కొన్ని చిన్న చిన్న మంత్రాలు ఉన్నాయి. అవి ఎలా యంత్రాన్ని మనం తయారు చేసుకోవాలి, ఏ విధంగా మనం సిద్ధింపు చేసుకోవాలో మీకు నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా మీకు ఈ పదార్థాలను అందుబాటులో ఉంటే ప్రయత్నించండి. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే ఈ అమావాస్య కాకపోయినా నెక్స్ట్ అమావాస్యకైనా ప్రయత్నించేయండి. ఎందుకంటే రేపు విశేషమైన ఆదివారం అమావాస్య కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఎవరైనా ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. ఇది చేసే మీకు ఓపిక, చేయగలిగే పదార్థం మీకు అందుబాటులో ఉంటే ప్రయత్నపూర్వకంగా చేయవచ్చు. మీరు ఇది అమావాస్య రోజు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. చాలా చిన్న ఉపాయం, శక్తివంతమైంది, ఖర్చుతో కూడుకున్నది మాత్రం కాదు. ప్రయత్నపూర్వకంగా చేస్తే ఫలితం ఖచ్చితంగా వస్తుంది. మీకు ఈ ఉపాయం చేయడం వల్ల ధన సమస్యలు తొలగిపోతాయి. అప్పుల బాధ ఎక్కువగా ఉంది, అప్పులు చేయడం వల్ల ధన సమస్యలు ఉంటే అవి తొలగిపోతాయి, అప్పుల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే ధన రాబడి రోజు రోజుకు పెరుగుతుంది. డబ్బుకి కొరత అనేది ఉండదు. నిరంతరం డబ్బు వస్తే మార్గాలు తెలుస్తాయి, డబ్బు వస్తూ ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లాభాలు వస్తాయి. ప్రమోషన్ కోసం ఉద్యోగంలో ఉన్నవారు ప్రయత్నం చేస్తూ ఉంటే, స్థానచలనానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీరు కోరుకుని చేస్తే ఖచ్చితంగా ఆ ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మీరు వేరే ప్రదేశానికి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ధనానికి సంబంధించి, పేరు ప్రతిష్ట సంబంధించి గౌరవ మర్యాదలు, మీరు కోరుకున్న ఏదైతే ఉంటుందో ఆ కోరిక నెరవేరుతుంది. మీకు ఈ యంత్రం మీకు అలా మానసికంగా మిమ్మల్ని తయారు చేస్తుంది. అలాగే మీకు డబ్బు నాలుగు వైపుల నుండి ధనం వచ్చే మార్గాలు తెలుస్తాయి. కోటీశ్వరులు అవుతారు అని మొదట చెప్పాను. ఎందుకంటే మనకి మార్గాలు తెలిస్తే ధనాన్ని సంపాదించే ఆలోచన పెరుగుతుంది. అప్పుడు ఖచ్చితంగా మనం కోటీశ్వరులు అవుతాం, అందులో డౌటే లేదు. ఈ ఉపాయాన్ని ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో చేయవద్దు. అలాగే మైలు ఉంటే చేయవద్దు, ఇది గుర్తుంచుకోండి. మైలు అంటే ఎవరైనా మరణించి పెద్ద కర్మ అవ్వకుండా ఉంటే అంతవరకు చేయవద్దు, తర్వాత చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎవరైనా పెద్ద మనిషి ఉండి, ఆడపిల్లలు పెద్ద మనిషి ఉంటే ఆ కార్యక్రమం పూర్తి అయ్యే వరకు చేయవద్దు. అలాగే పిల్లలు పుట్టినప్పుడు మైలు ఉంటుంది, ఆ మైలు ఉన్న సమయంలో చేయవద్దు, తర్వాత చేసుకోండి. ఇది ఈ అమావాస్యకి వీలు కాకపోతే నెక్స్ట్ అమావాస్యకైనా మీరు ప్రయత్నించవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని రేపు ఆదివారం ఉదయం మీరు అంటే ఉదయం నుండి సాయంత్రం ఎనిమిది లోపు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే మీ తెల్లవారుజాము నుంచి అలాగే ఎనిమిది లోపు చేయవచ్చు. కొంతమందికి తావీజు అందుబాటులో ఉండకపోతే రేపు మార్నింగ్ వెళ్ళి తెచ్చుకోండి, పూజా వస్తువులు అమ్మే షాపులు దొరుకుతాయి. దీనికి వెండి తావీజు కావచ్చు, ఇత్తడిది కావచ్చు, మామూలుది ఏదైనా వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. బాక్స్ టైప్లో ఉన్నది, రౌండ్గా ఉన్నది ఏదైనా వాడవచ్చు. దీనికి దారం మాత్రమే, ఎర్రటి దారం మాత్రమే వాడాలి, ఇది మాత్రం గుర్తుంచుకోండి. అలాగే పేపర్ కావాలి. ఈ ఉపాయం మీరు ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయండి, స్నానం చేయకుండా చేయవద్దు. ఈ ఉపాయాన్ని మీరు మీ దేవుడి గదిలో మీరు ఎక్కడైతే దేవత పూజ చేస్తారో అక్కడ చక్కగా కూర్చొని చేయవచ్చు. అంటే మీరు కింద ఆసనంగా ఒక క్లాత్ వేసుకుని కూర్చొని చేయవచ్చు, నిలబడైనా చేయవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఈ రెండు విధానాలు ఏదైనా చేయవచ్చు. మీరు వైట్ పేపర్ తీసుకోండి చిన్నది. అలాగే సింధూరాన్ని కలుపుకోండి. నేను చూపిస్తాను ఎలా అనేది, ఎలా చేయాలనేది. మనం ఆంజనేయ స్వామికి వేస్తాం కదా సింధూరం. ఈ సింధూరాన్ని ఇలా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కలుపుకోండి. మనం యంత్రాన్ని తయారు చేసుకోవడానికి మనం వాడుతున్నాం. జాగ్రత్తగా చూడండి, నేను చేసి చూపిస్తాను. అలాగే ఎలా చేయాలో అలాగే నేను చెప్పిన విధంగా చేయండి. దీనికి నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వాడుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. కలిపి పేస్ట్గా చేసుకోండి. ఇప్పుడు నేను ఎలా రాస్తానో ఆ విధంగా మీరు ఒక పుల్ల తీసుకోండి, పేపర్ పైన యంత్రాన్ని ప్రిపేర్ చేసుకోండి. నేను చూపిస్తున్నా మీకు, ఎందుకంటే తర్వాత ఆరాలి కొంచెం. నేను గడులు వేసిన తర్వాత నెంబర్లు ఉంటాయి, నెంబర్ చెప్తాను. నెంబర్ వేసిన తర్వాత మనకి దాని మీద ప్రయత్నపూర్వకంగా మనం మంత్రాన్ని చెప్పుకోవాలి. అది ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఎందుకంటే మీకు ఇమీడియట్గా మీ ముందు నేను చేసి చూపిస్తే మీకు అర్థమవుద్దని, లేదంటే మామూలుగా తయారు చేసి చేసేయచ్చు. తావీజులో పెట్టుకోవడానికి సరిపడా చేసుకోవచ్చు. అగ్గిబుల్ల కదా, కాస్త దీన్ని సూదిగా చేస్తే ఇబ్బంది ఉండదు. ఇలా మనం ముందుగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక్కొక్క గడిలో మొదటి గదిలో ఒకటి వేయాలి. ఇక్కడ ఒకటి ఇలా అడ్డంగా వేసుకుంటూ రావాలి, నిలువును కాదు. రెండో దాంట్లో మూడు వేయాలి.
మూడు, నేను చూపిస్తాను వేరే పేపర్ మీద మామూలుగా రాసి చూపిస్తాను. లాస్ట్ దాంట్లో రెండు, తర్వాత రెండు, మధ్య దాంట్లో నాలుగు, తర్వాత ఒకటి, తర్వాత ఒకటి, తర్వాత కింద దాంట్లో రెండు, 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 లాస్ట్లో కూడా రెండు. ఇది మనం ఇలా తయారు చేసుకోవాలి. నేను మీకు మామూలుగా మార్కర్తో రాసి ఉంచాను చూపించడానికి, ఎందుకంటే సింధూరం కాబట్టి కాస్త పెద్ద పుల్ల కాబట్టి అలా కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. ఇప్పుడు మనం ఇలా యంత్రం తయారు చేసుకుని ఈ యంత్రాన్ని ముందుగా కాస్త ఆరనివ్వండి. మీరు ముందుగా పేపర్ మీద రాసుకొని మీ ఇష్టదైవం ముందు, అంటే మీ ఇంట్లో ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడ పెట్టండి. యంత్రం తయారు చేసుకుని పేపర్ పైన రాసిన నెంబర్లు ఆరిన తర్వాత మీ దేవుడి గదిలో మీరు ఏదైనా కింద ఆసనం వేసి కూర్చోండి, లేదంటే ఒక పేపర్ ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒక ప్లేట్లో పెట్టుకొని మీరు అంటే ఈ యంత్రాన్ని ఒక ప్లేట్లో పెట్టండి. పెట్టిన తర్వాత మీరు మీ చూపుడు వేలిని ముందు ఇది ఇది చూపుడు వేలు, మనం ఈ వేలు గురి వేలు అంటాం కదా, ఈ వేలు, ఈ వేలుని ముందుగా నేను చూపిస్తాను. ఒకటో నెంబర్ మీద పెట్టాలి. ఒకటో నెంబర్ మీద పెట్టాలి. పెట్టి ఒక మంత్రాన్ని మీరు ఏడు సార్లు తలుచుకోవాలి. మంత్రం వచ్చేసి ఓం సూర్యాయ నమః. మొదటి ఒకటో నెంబర్ మీద పెట్టి ఓం సూర్యాయ నమః అని ముందు ఒకటి మీద పెట్టి ఏడు సార్లు అనుకోవాలి. ఇక్కడ మనం ఒకటో నెంబర్ యంత్రంలో రెండో లైన్లో కూడా ఉంది, ఒకటి ఒకటి. రెండో లైన్లో ఉన్న ఈ ఇక్కడ కూడా పెట్టి ఏడు సార్లు ఓం సూర్యాయ నమః ఓం సూర్యాయ నమః అనుకోవాలి. మూడో లైన్ మీద కూడా పెట్టి ఓం సూర్యాయ నమః ఓం సూర్యాయ నమః అని ఏడు సార్లు అనుకోవాలి. మీరు ఒకటో నెంబర్ మీద మీ ఈ వేలు పెట్టి ఏడు సార్లు ఏడు సార్లు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని తలుచుకోవాలి. అంటే ఇక్కడ ఏడు సార్లు, ఇక్కడ ఏడు సార్లు, ఇక్కడ ఏడు సార్లు. ఇది మొదటిది. ఇప్పుడు తర్వాత మనం ఒకటో నెంబర్ అయిపోయింది. ఇప్పుడు మనం రెండో నెంబర్ మీదకి రావాలి. ఇప్పుడు మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే లైన్లో ఉండే రెండో నెంబర్ ఇది. రెండో నెంబర్ అంటే రెండో నెంబర్ కాదు, లైన్లో ఉండే రెండో నెంబరు. మూడు అనేది ఒకటి ఉంది ఇక్కడ. మూడో నెంబర్ మీద సేమ్ ఇలాగే మీ చూపుడు వేలు పెట్టి ఒక మంత్రాన్ని ఇంకొక మంత్రాన్ని మీరు ఏడు సార్లు అనుకోవాలి. ఈ మంత్రం వచ్చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఏడు సార్లు ఈ మంత్రాన్ని అనుకోండి. మనకి యంత్రంలో మూడు ఒకటి మాత్రమే ఉంది కాబట్టి ఏడు సార్లు అనుకో సరిపోతుంది. మీరు ఇప్పుడు మూడో అంటే మూడో నెంబరు రెండు రెండు మీద సేమ్ ఇలాగే మీ చూపుడు వేలు పెట్టి మీరు ఒక మంత్రాన్ని అనుకోవాలి. ఈ మంత్రం వచ్చేసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఏడు సార్లు అనుకోవాలి. ఇప్పుడు రెండో నెంబరు యంత్రంలో కింద లైన్లో ఇంకా మూడు ఉన్నాయి. ఇక్కడ కూడా పెట్టి ఏడు సార్లు ఓం నమః శివాయ అనుకోవాలి. ఇక్కడ కూడా పెట్టి ఓం నమః శివాయ అని ఏడు సార్లు అనుకోవాలి. ఇక్కడ కూడా పెట్టి ఓం నమః శివాయ అని ఏడు సార్లు అనుకోవాలి. ఇది మూడవది. ఇప్పుడు మనం ఇందులో ఇంకొక నెంబర్ మిగిలింది, నాలుగో నెంబరు. ఈ నాలుగో నెంబర్ మీద మీరు ఇలాగే ఇదే వేలు పెట్టి మీరు మీ చూపుడు వేలు పెట్టి ఏడు సార్లు ఈ ఈ మంత్రాన్ని అనుకోండి. ఇందులో నాలుగు ఒకటే ఉంది. ఈ మంత్రాన్ని మీరు ఏడు సార్లు అనుకోవాలి. ఓం హం పవననందనాయ స్వాహ, ఓం హం పవననందనాయ స్వాహ, ఓం హం పవననందనాయ స్వాహ. నేను నెంబర్ వైజ్గా మంత్రాన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. అది మీరు వీడియో పూర్తిగా చూస్తే అర్థమవుతుంది ఎందుకు చెప్పానంటే అందుకే చెప్పాను. ఇప్పుడు మీరు ఈ యంత్రం మీకు రెడీ అయిపోయింది. ఈ యంత్రాన్ని మనం అభిమంత్రించాం మనం అభిమంత్రించాం. ఇప్పుడు ఈ పేపర్ని ఏదైతే రెడీ అయిందో ఈ పేపర్ని మనం సాంబ్రాణి ధూపం కానీ ధూప్ స్టిక్ కానీ సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. తర్వాత పేపర్ని రౌండ్గా చుట్టి లేదా బాక్స్లో ఎలాంటి ఎలాంటి తావీజైనా పర్వాలేదు, లేదంటే మామూలు తావీజైనా పర్వాలేదు. దీన్ని మీరు ఏం చేస్తారంటే, నేను జస్ట్ పచ్చిగా ఉంది కాబట్టి నేను చూపిస్తాను. జస్ట్ ఇలా రౌండ్గా చుట్టండి, యంత్రాన్ని రౌండ్గా చుట్టండి. రౌండ్గా చుట్టి మీరు దీన్ని తావీజులో పెట్టండి. ఇలా ఇలా తావీజులో పెట్టండి. మీరు పెద్ద తావీజులో పెట్టుకోవచ్చు, చిన్న తావీజులో పెట్టుకోవచ్చు. మీరు యంత్రాన్ని రాసేదాన్ని బట్టి ఉంటుంది. ఇలా పెట్టేసి దీంట్లో మీరు ఇంకేమీ పెట్టవలసిన అవసరం లేదు. మీకు చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మన తావీజు రెడీ అయిపోయింది. తావీజు రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం ఈ తావీజుని ఏం చేయాలి? ఈ తావీజుకి ఇలాంటి ఎర్రటి దారం తీసుకోండి. మళ్ళీ దారం ఉంటుంది కదా, దారం తీసుకోండి. దారాన్ని తీసుకొని మీరు మెడలో వేసుకోవాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇలాంటి దారంలో మాత్రమే కట్టాలి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఖచ్చితంగా మెడలో మాత్రమే ధరించాలి. మెడలో మాత్రమే ధరించాలి. ఎర్రటి దారం వేసుకోవాలి. ఈ దారం కట్టిన తర్వాత మీరు అమావాస్య రోజు అంటే ఆదివారం రోజు, అమావాస్య రోజు పూర్తిగా ఈ దారాన్ని, ఈ తావీజుని మీ దేవుడి దగ్గరే పెట్టించండి. మీరు మనసులో ఉన్న ధన సంబంధ సమస్యలు, కోరికలు అన్నీ చెప్పుకోండి. ఏది తావీజ్ తయారు చేసిన రోజు ఇది రెడీ అయిన తర్వాత మీ దేవుడి దగ్గర పెట్టించండి. ఆ రోజంతా, రేపంతా అక్కడే పెట్టించండి, దేవుడి దగ్గర పెట్టించండి. రెండవ రోజు ఉదయం అంటే మీరు నెక్స్ట్ డే సోమవారం, అమావాస్య వచ్చిన తర్వాత, అమావాస్య తర్వాత ఏ రోజు వచ్చినా సరే నెక్స్ట్ సమయంలో కూడా మీరు చేసుకోవచ్చు. రెండవ రోజు ఈ దారాన్ని మీరు రెడీ చేసుకుని మెడలో వేసుకోవాలి. చేతికి కట్టుకోవడం కానీ, లేకపోతే మొలకు కట్టుకోవడం కానీ, బ్యాగ్లో పెట్టుకోవడం చేయకూడదు. ఇది మెడలోనే వేసుకోవాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఒకవేళ మెడలో వేసుకునే అవకాశం లేకపోతే పొరపాటు ప్రయత్నం చేయవద్దు. మీరు ఒక రోజంతా దేవుడి దగ్గర పెట్టారు. రెండవ రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు ఏ మెడలో వేసుకోవాలి. ఈ మీరు ఎక్కడికి వెళ్ళినా, అంటే ప్రతిరోజు మీరు బయటికి వెళ్ళే ముందు మీరు ఈ తావీజుని వేసుకొని వెళ్ళవచ్చు. మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఈ తావీజుని తీసి దేవుడి మందిరంలో పెట్టుకోవచ్చు. అలాగే మీరు మంచం మీద ఈ తావీజు వేసుకుని మంచం మీద పడుకోవద్దు. మంచం మీద పడుకునేవారు ఎవరైనా సరే, అంటే మంచం మీద బై మిస్టేక్ మర్చిపోయి పడుకుంటే ఏమీ కాదు, కానీ మంచం మీద వేసుకుని పడుకోమాకండి. ఇంటికి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. మరి ఇంట్లో ఉన్న వారి పరిస్థితి ఏంటి? ఇంట్లో ఉన్నవారైనా సరే స్నానం చేసిన తర్వాత మెడలో వేసుకోండి, మీ పనులు చేసుకోండి, తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. మేము బాత్రూమ్కి వెళ్ళవలసి వచ్చింది, టాయిలెట్కి వెళ్ళవలసి వచ్చింది, అప్పుడు తీసి పక్కన పెట్టుకొని బాత్రూమ్కి టాయిలెట్కి వెళ్ళొచ్చి మళ్ళీ వేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. స్నానం చేసేటప్పుడు మెడలో ఉంచుకోవాల్సిన అవసరం లేదు. దీన్ని మీరు అలా పక్కన పెట్టుకోవచ్చు. మీరు తాడు పాడైపోతే తాడు మార్చుకోవచ్చు, అంతేగాని తావీజు మార్చవలసిన అవసరం లేదు. ఒకవేళ తావీజు డ్యామేజ్ అయిందనుకోండి, మళ్ళీ అమావాస్య రోజు ఇదే విధంగా మీరు యంత్రాన్ని తయారు చేసుకొని ధరించవచ్చు. మీరు స్నానం చేసే సమయంలో ఉండాల్సిన అవసరం లేదు, రాత్రి పడుకునే సమయంలో ఉండాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టుకోవచ్చు. మీ బా మామూలుగా దీన్ని తీసి మీ ల్యాప్టాప్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, లేదంటే పక్కన ఎక్కడైనా టేబుల్ మీద పెట్టుకోవచ్చు, మీ పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఇది చాలా విశేషమైన శక్తి కలిగిన తావీజు. మీకు మీ అందరికీ మీరుగా సిద్ధి చేసుకొని దీన్ని వాడుకోవచ్చు. ప్రతిరోజు మీరు బయటికి వెళ్ళే ముందు మీ మెడలో వేసుకుని వెళ్ళండి. ఆడవారైనా మగవారైనా వేసుకోవచ్చు. మా మెడలో అంతకుముందు వేరే ఉందండి, మంగళసూత్రాన్ని కట్టుకోవచ్చా, వేరే తావీజు ఉంది దాంతో కట్టుకోవచ్చా? కట్టుకోకూడదు. దీనికంటూ సపరేట్గా దారాన్ని కట్టుకుని మాత్రమే ఇది సపరేట్గా వాడుకోవాలి తప్ప వేరే వాటికి ఇది యాడ్ చేయకూడదు. మెడలో మాత్రమే ధరించాలి, బలంగా గుర్తుంచుకోండి. అలాగే మీరు ఇంట్లో ఉండేవారు స్నానం చేసిన తర్వాత ప్రతిరోజు మీరు వేసుకోండి. తర్వాత మీరు ఇంట్లో మంచం మీద పడుకోవడానికి వెళ్ళాలనుకోండి, తీసి పక్కన పెట్టుకోండి. బాత్రూమ్కి వెళ్ళినా పక్కన పెట్టుకోండి. ఇది చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. మీరు తావీజు ధరించిన తర్వాత ఖచ్చితమైన మార్పును మీరు చూస్తారు. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీ అంతటికి మీరుగా తయారు చేసుకోగలిగే యంత్రం. మరొకసారి యంత్రాన్ని చూపిస్తున్నాను. లైన్ చూడండి, ఒకటి మూడు రెండు, రెండవ లైన్లో నాలుగు ఒకటి ఒకటి, మూడవ లైన్లో రెండు రెండు రెండు. ఇలా మీరు రాసుకోవాలి, మీరు చేసుకోవాలి. అంతేగాని దీన్ని మళ్ళీ చెప్తున్నాను, సింధూరం మాత్రమే వాడాలి, అంతేగాని మార్కర్తో పెన్నుతో రాయకూడదు, అది గుర్తుంచుకోండి. ఇది చూపించడం కోసం మాత్రమే తయారు చేసింది దీంట్లో పెట్టాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.